పోలిస్వర్గం నోము. పురాతన కాలం నుంచి ప్రాశస్త్యంలో ఉన్న నోము ఇది. ఒక రజక స్త్రీకి ఐదుగురు కోడళ్లు ఉండేవారు. ఐదవ కోడలి పేరు పోలమ్మ. అందరూ పోలి అని పిలిచేవారు. ఆమెకి పెళ్లికి ముందు నుంచి దైవభక్తి ఎక్కువ. కాని పెళ్ళయ్యాక అత్తవారింట్లో మిగతా నలుగురు కోడళ్లని ప్రేమగా చూసుకునే అత్త తన ఐదో కోడలు పోలి ని ఆదరించేది కాదు. దానికి కారణం పోలికి గల దైవభక్తి. రజక స్త్రీకి కూడా పూజలు, నోములు అంటే ఇష్టమే. కాని తానొక్కతే దైవభక్తి పరురాలినని, పూజలు నోములు చేసే అర్హత తమ ఇంట్లో తనకి మాత్రము ఉన్నదని భావించేది. రజకులందరూ ఆమె గొప్ప భక్తురాలని మెచ్చుకుంటుండేవాళ్లు. ఐదన కోడలు పోలి కూడా దైవభక్తి పరురాలని తెలిసాక అప్పటివరకు తనకి లభిస్తున్న గౌరవం కోడలు కొట్టేస్తుందేమోనన్న అసూయతో ఆమెని పూజలు చేసుకోనిచ్చేది కాదు. తాను మాత్రం నోములు నొస్తూ, పూజలు తెలియని పెద్దకోడళ్లు నలుగుర్ని అభిమానంగా చూస్తూ తానెక్కడికి వెళ్లినా వాళ్లు నలుగుర్ని తనతో తీసుకెళ్తుండేది. రజక స్త్రీ ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు నిత్యం ప్రాతః నదీస్నానం ఆచరించి దీపం వెలిగిస్తుంటుంది. ఒకసారి కార్తీక అమావాస్య నాడు స్నానానికి నలుగురు కోడళ్లని నదీస్నానానికి తీసుకెళ్తూ ఐదో కోడలికి ఇంటి పనంతా పురమాయింటి వెళ్ళింది. పోలి మొదట్నుంచీ దైవభక్తి పరురాలు కావడం చేత కార్తీక నదీ స్నానం చెయ్యలేని తన దుస్థితికి బాధపడకుండా నూతి దగ్గరే స్నానం చేసి ఇంటి ముందున్న పత్తిచెట్టు పత్తితో వత్తిని చేసి చల్ల కవ్వానికి అంటుకున్న వెన్నతో దీపం వెలిగించి భక్తి ప్రపత్తులతో భగవంతుడికి దండం పెట్టుకుంది. పోలి భక్తికి మెచ్చిన దేవతలు తక్షణం విమానం పంపి బొందితో స్వర్గానికి తీసుకురమ్మన్నారు. పోలి భక్తితో ఆ విమానానికి దాని వెంట వచ్చిన దేవతలకి నమస్కరించి, అమ్మలక్కలారా, దేవుడు నన్ను బొందితో స్వర్గానికి తీసుకుపోతున్నాడు. మా అత్తా కోడళ్లకి కాస్తంత ఈ సంగతి చెప్పి పుణ్యం కట్టుకోండి అంది. విమానంలో సశరీరంగా స్వర్గానికి వెళ్తున్న పోలిని చూసి ఇరుగుపొరుగులు ఆశ్చర్యంతో, ఆనందంతో పోలి స్వర్గానికెళ్తుంది, బొందితో స్వర్గానికెళ్తంది పోలి అంటూ కేకలు పెట్టారు. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్త ఆ అరుపులు విని, మహాభక్తురాల్ని నేను లేకుండా నా కోడలిని స్వర్గానికి వెళ్ళనిస్తానా అంటూ ఎగిరి విమానంలోంచి క్రింది వ్రేలాడుతున్న పోలి కాళ్లు పట్టుకుంది. మిగతా నలుగురు కోడళ్లు అత్తగారితో ఒకరి కాళ్లు మరొకళ్లు పట్టుకొని వ్రేలాడసాగారు. అది చూసిన దేవదూతలు నవ్వి, పోలి వంటి భాగవతోత్తమురాలికి మీకు పోలిక, ఇతరులకి పుణ్యం దక్కకూడదన్న దుర్బుద్ధి గల మీవంటివాళ్లు స్వర్గానికి అనర్హులు అంటూ పోలి కాళ్లు పట్టుకుని వ్రేలాడుతున్న అత్తని క్రిందికి తోసివేశారు. దాంతో ఆమెతో పాటు ఆమె కాళ్ల క్రింద ఒకరికాళ్లు ఒకరు పట్టుకుని వ్రేలాడుతున్న నలుగురు తోడికోడళ్లు క్రిందికి జారిపోయారు. దేవదూతలు పోలిని సశరీరంగా సగౌరవంగా స్వర్గానికి తీసుకువెళ్లారు. ఈ పోలి స్వర్గం నోము నోచుకొని దీపదానం చేసిన మహిళలు జీవితానంతరం స్వర్గానికి చేరుకుంటారు. విధానం: ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య దాకా ప్రతినిత్యం బ్రహ్మముహూర్త సమయంలో నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి.
30 రోజుల నదీ స్నానం నోము తర్వాత కార్తీక అమావాస్య నాడు యథాప్రకారం చేశాక సద్బ్రాహ్మణుడికి ఆవు నేతితో వెలిగించిన దీపం దానమివ్వాలి. ఈ నోము ఎన్ని సంవత్సరాలు వీలైతే అన్నేళ్లు చేసుకోవచ్చు. దీనికి ఉద్యాపన లేదు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి పుణ్యం కలుగుతుంది.